దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ధర్మస్థల కేసులో ప్రతి నిమిషం ఉత్కంఠగా సాగుతోంది. ఇప్పటికే తవ్వకాలు మొదలుపెట్టిన సిట్ అధికారులకు రెండో రోజు కూడా ఎలాంటి ఆధారాలు, మానవ అవశేషాలు లభించలేదు. ఈ కేసులో సాక్షి, ఫిర్యాదుదారుడు గుర్తించిన శ్మశాన వాటికలను ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ మంగళవారం తవ్వడం ప్రారంభించింది. అయితే ఈ ప్రక్రియ మొదటి ప్రదేశంలో ఎటువంటి ఫలితాలను ఇవ్వలేదు. పదిహేను అడుగులకు వెడల్పు, ఎనిమిది అడుగుల లోతు తవ్వినా కూడా ఎటువంటి మానవ అవశేషాల జాడ దొరకలేదు. మొదటి రోజు ఫోరెన్సిక్ నిపుణులతో పాటు పది మందికి పైగా కార్మికులను స్పాట్కు వెళ్లారు. ఫిర్యాదుదారుడు గుర్తించిన మొదటి ప్రదేశం నేత్రావతి నది ఒడ్డున ఉన్న స్నానఘాట్ సమీపంలో ఉంది. మొదటి రోజు ఇక్కడ తవ్వకాలు జరిపి అక్కడ దొరికే ఆధారాలను ఆధారంగా చేసుకుని ఫిర్యాదుదారుడు ఇచ్చిన కంప్లైంట్ను ముందుకు తీసుకెళ్తామన్నారు అధికారులు. కానీ మొదటి రోజు ఎలాంటి ఆధారాలు దొరక్కపోయినా తవ్వకాలు కంటిన్యూ చేస్తున్నారు. ఇవాళ రెండో రోజు తవ్వకాలు చేపట్టారు. ఇలా మొత్తం పదమూడు ప్రాంతాలను ఎంచుకున్నారు. ఈ ప్రాంతాల్లోనే వందలాది మంది మహిళలను పాతిపెట్టినట్లు ఫిర్యాదుదారుడు చెప్తున్నాడు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పద్నాలుగు మధ్యకాలంలో వందల మంది అమ్మాయిలను చంపేసి తన చేతులతోనే ఇక్కడ పాతి పెట్టించారని ఫిర్యాదుదారుడు ఇచ్చిన ఫిర్యాదు దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. ధర్మస్థల ప్రాంతంలో ఇలాంటి దారుణం జరగడం ప్రతి ఒక్కరిని షాక్కు గురి చేసింది. దీంతో ఈ ఫిర్యాదు మీద జూలై నాలుగున ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు పోలీసులు. జూలై ఇరవైన ఈ కేసులో సిట్ కూడా ఏర్పాటు చేశారు. ఫిర్యాదుదారుడు నుంచి స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్న తర్వాత మొత్తం పదమూడు ప్రాంతాలను గుర్తించారు. ఈ ప్రాంతాల్లోనే తాను మృతదేహాలను పాతిపెట్టినట్లు చెప్పాడు ఫిర్యాదుదారుడు. దీంతో ఆ ప్రాంతాల్లో తవ్వకాలు జరిపారు. ఇందులో భాగంగా రెండు రోజుల తవ్వకాల్లో రెండు ప్రాంతాల్లో ఎలాంటి ఆధారాలు లభించలేదు. మిగిలిన ప్రాంతాల్లో ఏ ఒక్క ఆధారం లభించినా, మహిళల అస్థిపంజరాలు లభించినా ఇక దేశంలో సంచలన కేసుగా మారుతుంది.